అందరికీ నమస్కారం అండి. సోమవారం సందర్భంగా మనము ఈరోజు శివుని యొక్క తొలి భక్తుడు ఎవరనేది తెలుసుకుందాము. సాటి లేని మహాభక్తుడు శ్రీ మహావిష్ణువు. శివుని యొక్క సాకార స్వరూపమైన సదాశివుని వామకం నుంచి ఆవిర్భవించిన తొలి పురుషుడు శ్రీ మహావిష్ణువు. ఈ సృష్టిలో శివుని యొక్క తొలి శివభక్తుడు అనే ఘనకీర్తి విష్ణుదేవునికే లభించినది. కారణం, శివుడిని ఆరాధించే మొదట అవకాశం మహాభాగ్యం విష్ణుదేవునికే లభించినది. పార్వతి శంకరుడిని, రాధ శ్రీకృష్ణుడిని, సీత శ్రీరాముడిని ఏ విధంగా ధ్యానం చేస్తూ ఉంటారో ఆ విధంగా విష్ణువు శివునిని సదా ధ్యానిస్తూ ఉంటాడని, నిరంతరం శివ నామస్మరణ చేస్తూ ఉంటాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ కారణం వల్లనే శివుడి అష్టోత్తర శతనామాలలో శివుడి విష్ణు వల్లభుదాని అని కీర్తించబడినాడు. నేను నిరంతరం ధ్యానించే శివుడు నాకు ప్రియమైన వాడు, అందుకే శివుడిని విష్ణు వల్లభుదాని అని అంటారని విష్ణువు పార్వతితో ఇలా తెలిపెను. శంకరాచార్యులు శూలపానిచ కట్వంగి విష్ణు వల్లభ అని అనను. అందుకు విష్ణువు యొక్క శివభక్తుని మెచ్చి శివుడు విష్ణువుకు ఎన్నో వరాలను ప్రసాదించాడు, ఎన్నో దివ్యశక్తులను ప్రసాదించాడు. క్షణాల్లో శత్రువులను సైతం సమూలంగా నాశనం చేసే సుదర్శన చక్రాన్ని విష్ణువుకి ఎంతో ప్రీతికరంగా ప్రసాదించాడు. భూలోకంలో మానవులచే పూజలు అందుకునే వరాన్ని కూడా ప్రసాదించాడు. భూలోకంలో క్షేత్రం, ప్రతిష్ట, ఉత్సవం ఈ విధంగా జరిగేవన్నీ శివుడు విష్ణువుకి వరంగా ప్రసాదించాడు. విష్ణువు ఎంతటి శివభక్తుడు అనే విషయానికి ఆదిశంకరులు పరమశివ త్రిపుర సంహార కాలయందు విష్ణువు నీకు బాణమయ్యాడు, వృషభ రూపమున పొంది నీకు వాహనమయ్యాడు, ఆర్య రూపమును పొంది నీకు అర్ధాంగమున భార్య అయినవాడు, నీ పాదాలను దర్శించుటకు వరాహ రూపం దాల్చినచో జగన్మోహిని రూపమును పొంది నీ వల్లభుదాన్ని పొందెను. నీవు శివతాండవం చేసే సమయాన నీ పాదాలకు నమస్కరించి సాహసం చేసిన నీ దేహం ఒక భాగం గలవాడై బ్రహ్మాదుల కంటే కూడా అధికంగా పూజింపబడిన లేనిచో విష్ణువు అంతటి పూజ్యుడు ఎలా అగును అని శంకరాచార్యులు ఈ విధంగా వివరించారు. హనుమంతుడు శ్రీరాముడిని నిండు ప్రేమతో అనన్య భక్తితో ఏ విధంగా ప్రేమిస్తాడో ఏ విధంగా సేవిస్తాడో అదే విధంగా శివుడిని ప్రేమించిన వాడై సేవించిన వాడైనాడు విష్ణువు. అందుకే ఎన్నో పురాణాలు విష్ణువు సాటిలేని గొప్ప శివభక్తుడని కొనియాడారు. హనుమంతుడు తన హృదయములో గల శ్రీరాముడిని చూపినట్లు మహావిష్ణువు తన హృదయంలో గల శివుడిని చూపించుచు వామన పురాణంలో ఇలా తెలిపెను. మహావిష్ణువు కమలం అంటే తన హృదయాన నివసించి శివలింగేశ్వరుడని దేవతలకు చూపించెను. విష్ణువు ఎంతటి గొప్ప శివభక్తుడు అని తెలపడానికి ఈ విధంగా చెప్పెను. త్రయోదశం హరేరార్ధం అర్ధనారీ చతుర్దశం అని విష్ణువు శివునిని ధ్యానించి సేవించి సగమ శరీరమును పొందిన హరహరమూర్తి. ఈ లీలా రూపము మహేశ్వరుని లీలా రూపములో 13వ అర్ధనారీశ్వర రూపం. 14 విష్ణువు పార్వతి కన్నా ముందే శివుని శరీరమును పొందాడు. అందుకే పార్వతి విష్ణువును ఆదర్శంగా తీసుకొని విష్ణువుచే అష్టోత్తర శతనామాలను ఉపదేశం పొంది కఠోరంగా తపస్సు చేసి శివునిలో సగం శరీరం సాధించి అర్ధనారీశ్వరి అయినది. విష్ణువు ఎంతటి గొప్ప మహాశివభక్తుడని, అందుకే శివుడే దేవాది దేవుడు, ఆదిదేవుడు, పరమపురుషుడని ఊరికే చెప్పరు. ఓం నమః శివాయ.